ఆరిలోవలో అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవ కార్యక్రమం. విశాఖపట్నం జిల్లా 13వ వార్డు ఆరిలోవ మరియు పెదగదిలి వద్ద విశాఖ తూర్పు అసెంబ్లీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు హామీలో ఒకటైన పేదలకు 5 రూపాయలకే కడుపు నిండా భోజనం అనే నినాదంతో అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తామని ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా అంగరంగ వైభవంగా అన్న క్యాంటీన్ల ప్రారంభోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో 13వ వార్డు అధ్యక్షులు పాత్రికొండ ధర్మారావు, తుర్కపూడి బాలస్వామి, పీలా బాలరాజు, కిల్లంశెట్టి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ